Audio Jungle.
నా పేరు చల్ల రామిరెడ్డి. నేను వనపర్తి పాల ఉత్పత్తిదారుల సంఘానికి అధ్యక్షుడిని. మా పాల
రోజు రోజువారీగా
పాల పాలు మా రోజువారీ సీలింగ్ సెంటర్ కలెక్షన్ పంపడానికి రోజుకు ఆరు వందల లీటర్లు సీలింగ్ సెంటర్ పంపుతున్నాం.
కలెక్షన్
అందులో ఆవు పాలు నాలుగు వందల లీటర్లు, బర్రె పాలు రెండు వందల లీటర్లు పంపుతున్నాం. మా మా సెంటర్కు ప్రతి పది పదిహేను రోజులకు ఒకసారి వచ్చే బిల్లు దాదాపు ఐదు లక్షల వరకు ఉంటుంది. ఈ గత డిసెంబర్ నుండి ఇప్పటి వరకు మాకు ఎప్పటికీ మూడు నాలుగు బిల్లులు పెండింగ్లో పడుతున్నాయి. ఉత్పత్తిదారులకు చాలా ఇబ్బంది అవుతుంది. ఈ డిసెంబర్ డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు దానా సరిగ్గా రావడం లేదు,
బిల్లులు
బిల్లులు చక్కగా రావడం లేదు,
రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
పాల మీద ఆధారపడిన వాళ్ళు చాలా మంది.
ఎంతమంది రైతులు ఉంటారు ఇక్కడ?
ఒకప్పుడు చాలామంది ఉండేది, ఇప్పుడు ఒక ఎనభై మంది రైతులు పాలు పోస్తున్నారు.
ఆవు ఎన్ని, బర్రె ఎన్ని?
ఆవి నాలుగు వందల లీటర్లు, బర్రె రెండు వందల లీటర్లు.
నాలుగు వందలు
వీళ్ళకు మీ డైరీ ద్వారా ఏమన్నా విత్తనాలు సప్లై చేస్తారా?
విత్తనాలు ఇంతకుముందు వచ్చేది కానీ ఈ సంవత్సరం ఏం రాలేదు.
బిల్లు అయితే కరెక్ట్ వస్తున్నాయా?
వస్తారు. నాలుగు నాలుగు బిల్లులు ఉన్నాయి.
బిల్లు మూడు నాలుగు బిల్డింగ్ పెండింగ్ ఉంది.
అంటే మీరు అధికారులు చెప్పలేదా?
అధికారులు పోయిన, డీడీ కలిసిన, చైర్మన్ ఎండీ దాకా కూడా పోయి వచ్చారు. అయినా కానీ బిల్లులు బాగా వస్తలేవు.
మీరు ఆవిడ మధ్య ధర్నా చేస్తామని అన్నారు, ఎంతవరకు?
ధర్నా చేసిన రైతులు చేసింది, జనా సీలింగ్ సెంటర్ కూడా కూడా చేసింది.
యాభై కోట్లు రిలీజ్ చేసినట్టు చెప్పారు, ఎంతవరకు?
పేపర్కి ఇచ్చింది కానీ ఇంతవరకు ఆ డబ్బు రిలీజ్ కాలేదు, రైతులకు రాలేదు.
పండగ ముందు రెండు నెలలే మూడు నెలలు ఇచ్చిందని చెప్తున్నారు.
ఏం లేదు, ఒక బిల్లు వచ్చింది.
ఒకటే బిల్లు
మొద ముందుగా వంద కోట్లు రిలీజ్ చేసినప్పుడు ఒక బిల్లు ఇచ్చారు అంతే. వెనకసిరి యాభై కోట్లు బిల్లు రిలీజ్ చేసారు కానీ ఇంతవరకు అందలేదు. దానికోసం సెప్టెంబర్ బిల్లు అట్లే పెండింగ్ పెట్టారు.
సెప్టెంబర్ సెకండ్ బిల్లు
మరి మీరు రైతులకు ఎట్లా వెళ్ళను, ఎట్లా మోటివేషన్ చేస్తారు?
ఇక రైతులు
చాలా ఇబ్బందులు పడుతుంది.
ఇబ్బంది పడుతున్నారు. బిల్లు రాని మేము కూడా ఏం చేయలేం కదా.
కొన్ని ప్రైవేట్ కూడా పెట్టినారు కదా, మీ ఊళ్ళో ఏమైనా ఉన్నాయా?
ప్రైవేట్ డైరీ కూడా ఉంది ఉంది వాళ్ళకు పదిహేను రోజులకు ఒకసారి వాళ్ళకు ప్రైవేట్ డైరీలో బిల్లులు వస్తున్నాయి కాబట్టి వాళ్ళు అక్కడనే, ఇక్కడ పోసే వాళ్ళు కూడా అటే మొగ్గు చూపిస్తారు. బిల్లులు రాక
వాళ్ళకు మీకు తేడా ఏంది?
వాళ్ళు బిల్లు రెగ్యులర్గా బిల్లు ఇస్తారు.
రెగ్యులర్గా ఇస్తారు, పదిహేను రోజులకు ఒకసారి వాళ్ళు బిల్లు ఇస్తారు.
మనకు బిల్లులు ఆగే
మనకేమో గవర్నమెంట్ ఎప్పుడు ఇస్తే అప్పుడే వేయాలి.
అది తేడా.
చాలా ఇబ్బంది ఉంది.
అంటే ఇప్పుడు రైతులకు మేము సమాధానం కూడా చెప్పలేకపోతుండ్రా?
చెప్పలేకపోతున్నాను సార్, బిల్లు రాలేదు కాబట్టి.
ఇప్పుడు టోటల్గా ఒక నాలుగు నెలల బిల్లు రావాలా?
నాలుగు రెండు నెలల బిల్లు, నాలుగు బిల్లులు.
రెండు నెలల బిల్లు, రెండు నెలల బిల్లు, నాలుగు బిల్లు, పదిహేను రోజులకు ఒకసారి బిల్లు.
నాలుగు. <coughs>